బాపట్ల జిల్లా హెడ్ క్వార్టర్స్ బాపట్ల నియోజకవర్గంలో బాపట్ల మండలం వెస్ట్ బాపట్ల పంచాయతీ పరిధి అసైన్డ్ ల్యాండ్లోని హెచ్గా అక్రమంగా యథేచ్ఛగా అక్రమంగా ఇసుక తవ్వకాలు ఈ కూటమి ప్రభుత్వానికి మాయని మచ్చ. డాక్టర్ గుదే రాజారావు గత ప్రభుత్వంలోని ఉచిత ఇసుక విధానం లేదు కాబట్టి అక్రమ ఇసుక దందా జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో ఉచిత ఇసుక విధానం ఒకటి. ఈ కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక అందుబాటులోకి తెచ్చింది కదా, మరి ఎందుకు అక్రమంగా ఇసుక తవ్వుచున్నారు? ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కూటమి ప్రభుత్వం తెచ్చిన ఉచిత ఇసుక విధానం 7 నెలలకి పూర్తిగా విఫలమైందని, అందుకే అక్రమంగా అనధికారికంగా ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయని బహుజన్ సమాజ్ పార్టీ ఆరోపిస్తోంది. దీనిపై బాపట్ల శాసనసభ్యులు స్పందించి ఉచిత ఇసుక విధానం విఫలమైంది కాబట్టి బాపట్ల నియోజకవర్గంలోని అక్రమ ఇసుక దందా నడుస్తుందని బాపట్ల నియోజకవర్గం ప్రజలకు తెలియచేయాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉందని బాపట్ల నియోజకవర్గం ఇన్ఛార్జి డాక్టర్ గుదే రాజారావు, జిల్లా అధ్యక్షులు కాగితా కోటేశ్వరరావు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహాత్మాపురం దగ్గర ఇసుక క్వారీలో ఉన్నాం. ఇదంతా ప్రభుత్వం భూమి, అసైన్ భూమి. ఏ పర్మిషన్ లేకుండా విచ్చలవిడిగా యథేచ్ఛగా సిమెంట్ ఇసుక, అదే కట్టుబడి ఇసుక తీసుకెళ్తున్నారు. అయితే దీనివల్ల రాష్ట్ర గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు కానీ, మన బాపట్ల శాసనసభ్యులు శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మరాజు గారి ఆదేశాలు కానీ తొంగలో దొక్కి ఇక్కడ విచ్చలవిడిగా ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి. మరి ఎందుకని ఇక్కడ అధికారులకు కనపట్టలేదు, లేకపోతే మన శాసనసభ్యులకి కనపట్టలేదు? ఎందుకని ఇది ప్రభుత్వ ఆదేశాలు తొంగలో దొక్కటం, ఇది ఎంతవరకు ఇదని సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి గారు అక్రమ ఇసుకలు ఇది కొడితే చర్యలు తీసుకోమని ఆయనే ఇస్తే ఆయన మాటలే వీళ్ళు చర్యలు తీసుకోకపోవటం బాధాకర విషయం. త్వరలో దీని మీద ఉద్యమించడానికి బహుజన్ సమాజ్ పార్టీ ముందుందని తెలియజేస్తుంది. జై భీమ్, జై భారత్. నమస్కారం అండి. ఈరోజు వెస్ట్ బాపట్ల మహాత్మాజీపురం దగ్గరలో ఉన్నాము. ఎన్ని అసైన్డ్ భూములు, ప్రభుత్వం భూములు, ప్రభుత్వ సంస్థల దగ్గర ఏ ఎన్ఓసి ఏం క్లియరెన్స్ తీసుకోకుండా విచ్చలవిడిగా ఇసుక తవ్వకాలు జరుగుతుంది. ఇదిగో నా వెనక ఉన్న జేసీబీ చూడండి, పగల మొత్తం ఇక్కడ రెస్ట్ తీసుకునేది. 6, 7 అయితే ఇక వెళ్ళిపోయేది యుద్ధానికి. వెళ్ళేసి ఇక్కడ ఇదే కాదండి, అటు పక్క కూడా ఇంకోటి ఉంది జేసీబీ, 2 జేసీబీలు ఇక్కడ. నైట్ పూట దగ్గర దగ్గరగా 100 ట్రాక్టర్లు రోజు తిరుగుతూ ఉంటాయి. 2 జేసీబీలతో పని జరుగుద్ది ఇక్కడ. ఇక అదే పని మీదుగా ఒక షెడ్డు గిడ్డు మొత్తం అంతా ఒక సెటప్ పర్మనెంట్ ఇది చేశారు. అయితే దీనివల్ల ప్రకృతిని ఇదే ప్రకృతికి నష్టం జరుగుతుంది, ప్రభుత్వ ఆదాయ గండి పడుతుంది. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు మాట కూడా వీళ్ళు తొంగలో తొక్కే అవకాశం ఉంది. ఆ తొంగలో తొక్కారు, ఆయన మాట కూడా కేతర చేశారు. మరి ఎందుకని ఈ వ్యవస్థలో ఎంఆర్ఓ గారికి కనపడలేదు, మైనింగ్ డిపార్ట్మెంట్ కనపడలేదు, పోలీస్ వ్యవస్థ కనపడతలేదు? ఎందుకని ఈ వ్యవస్థలు ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సుమారుగా 7-8 నెలలు కూడా అవకముందే ఇట్లాంటి అవినీతి అక్రమాలకి చోటు చేసుకున్నా కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు విధంగా చేయటం ఇది ఎంతవరకు సమాజం అని బహుజన సమాజ్ పార్టీ అడుగుతుంది. దీనిపై త్వరలో యుద్ధం ప్రకటించడానికి ఉద్యమాలు, నిరసన కార్యక్రమాలు ప్రభుత్వ ఆదాయానికి గండిపడే విధంగా చేస్తున్నారు. దీనిపై వెంటనే ప్రభుత్వ అధికారులు చర్య తీసుకొని ఈ జేసీబీని సీజ్ చేసి, ట్రాక్టర్లు జేసీబీ సీజ్ చేసి అక్కడ కోరి దగ్గర ఇది ప్రభుత్వ భూమి తవ్వడానికి లేదని బ్యానర్ పెట్టాలని, బోర్డు పెట్టాలని బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై భీమ్, జై భారత్.